భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఇప్పటికే నైరుతి రుతుపవనాలు కేరళలో విపరీతమైన వర్షాలు తీసుకొచ్చాయి. 3 గంటల్లోనే 114 మిల్లీమీటర్ల వర్షపాతాన్ని నమోదు చేసి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రాబోయే 2 రోజుల్లోనే ఋతుపవనాలు ప్రవేశించి ఇప్పటికే 36 గంటలు అవుతుంది కాబట్టి రాబోయే 2 రోజుల్లో 4వ తేదీ నాటికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కర్ణాటక తర్వాత మధ్యప్రదేశ్ మీదుగా ఋతుపవనాలు దేశంలోకి ప్రవేశించే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాల్లో మంచి వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. ఇక మిగతా ప్రాంతాల్లో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్ ప్రాంతాల్లో ఎండలు మాత్రం ఎరగదీస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. అయితే గడిచిన 5-6 గంటల నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు కూడా చిరు జల్లులు, భారీ వర్షాలు, పిడుగులు, పెను గాలి వీచే ప్రమాదం ఉందని కూడా అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు పిడుగులు, ఉరుములు రాగానే చెట్ల కిందకి పరిగెత్తవద్దు, పొరపాటున కూడా తప్పు చేయవద్దు. పగటి పూట, సాయంత్రం పూట ఈ వర్షాలు విరుచుకుపడే అవకాశం ఉంది కాబట్టి ఉదయం 10 లోపు ఏదైనా పనులు ఉంటే వ్యవసాయ పనులు పూర్తి చేసుకొని చక్కగా ఇంటికి రావాలని కూడా అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. రాబోయే కొద్ది గంటల్లో ఏ ఏ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా కామెంట్ చేయండి.